లక్ష్మీ కటాక్షం పొందడం కోసం చేయాల్సిన పూజలు, చదవాల్సిన స్తోత్రాలు. అమృత ప్రాప్తి మంత్రం, శంఖిని యక్షిణి సాధన మంత్రం, శంఖధారణి శంఖధరణే హీం హీం క్లీం శ్రీ స్వాహ. ఈ మంత్రాన్ని వటవృక్షం కింద కూర్చుని 10,000 సార్ల వరకు జపించాలి. దీన్ని జపించే ముందు ఉదయాత్పూర్వం ప్రారంభించి సూర్యోదయానికి ముందుగానే ముగించుకోవాలి. నెయ్యితో 1000 సార్ల వరకు ఈ మంత్రాన్ని హవనం చేస్తే చంద్రికాయక్షిణి ప్రసన్నం పొంది అమరత్వాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఈ మంత్రం ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వారు జపించరాదు. అన్ని విధాలుగా పవిత్రంగా ఉండేవారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అటువంటి వారికే ఫలితాలు దక్కుతాయి. ఇతరులు ఎంత చేసినా ఫలితం శూన్యం. రుణ విముక్తి కోసం చిన్న పూజ. రుణ సమస్య అనేది చాలా విచిత్రమైంది. ఇందులో కూరుకుపోయిన వారు బయటపడ్డం చాలా కష్టం. ఈ సమస్య నుంచి బయటపడేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ సాధ్యం కాదు. కేవలం కొంతమందికి మాత్రమే అలా సాధ్యపడుతుంది. అయితే ఈ రుణం నుంచి విముక్తి పొందడానికి ఒక చిన్న ఉపాయం కూడా ఉంది. దీపావళి పండుగ రోజు అర్ధరాత్రి 12 గంటల సమయంలో 5 గులాబీ పూలను తెచ్చుకోవాలి. తర్వాత 1.5 మీటరు పొడవున్న తెల్లని వస్త్రాన్ని తీసుకుని మీ ముందు పరచాలి. ఆ వస్త్రాన్ని నలువైపులా మడుచుకోవాలి. తర్వాత 5 గులాబీలను గాయత్రీ మంత్రాన్ని పఠిస్తూ ఆ తెల్లటి వస్త్రంలో ఉంచాలి. ఆ విధంగా తయారు చేసుకున్న దాన్ని భద్రంగా ఒక చోట దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే త్వరగా మీరు రుణ విముక్తిని పొందుతారు. గాయత్రీ మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఈ మంత్రాన్ని జపించడంతో సిరి సంపదలతో పాటు ప్రత్యేకమైన లాభాలు కూడా కలుగుతాయి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవసాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపయ స్వాహ. ప్రతిరోజు 9 సార్లు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. మంత్రాన్ని జపించిన తరువాత పసుపు రంగులో ఉన్న మిఠాయిలను పిల్లలకు పంచాలి. అలాగే గంగాజలాన్ని మీరు పనిచేసే చోట చల్లుకోవడంతో మంచి పురోభివృద్ధిని పొందుతారు. అలాగే లక్ష్మీదేవి కృపతో ధనధాన్యాలు పొందుతారు. ఆకర్షణ వృద్ధి కోసం పూజా కార్యక్రమాలను నిర్వహించుకున్న స్థానంలో ఒక బంతి పువ్వును తీసుకోవాలి. ఆ పువ్వును పసుపుతో పూజించి నీటితో చిదుముకోవాలి. ఎక్కడికైనా వెళ్లేటప్పుడు దాన్ని తిలకంగా దిద్దుకుంటే మిమ్మల్ని చూసేవారు మీ వైపు ఆకర్షితులవుతారు. ముఖ్యంగా వివాహ సంబంధాలకు వెళ్ళినప్పుడు దీన్ని పాటిస్తే మంచి ప్రయోజనాలు పొందుతారు.